ఓం శ్రీమాత్రే నమః. నమస్తే అండి. మరి ఎలా ఉన్నారంతా? బాగున్నారు కదా? మరి నేను చేసినట్టే మీ అందరూ చేసుకోవాలి. భగవంతుడు అందరినీ చల్లగా చూడాలని, అందరికీ శుభం జరగాలని, తెలియని వారుంటే తెలుసుకుని చేసుకోవాలన్నదే ఒక నా ఉద్దేశం అండి. అందుకు ప్రతిదీ కూడా మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. ఈరోజు ఇవన్నీ ఎందుకు చూపిస్తున్నాను అనుకుంటున్నారు కదా. మరి మా ఊరు దేవత జనపెల్ల అమ్మవారు రాత్రి సంబరమైంది. ఈరోజైతే సాయంకాలం చాలా కన్నుల వైకుంఠంగా తీర్థం జరుగుతుంది. అక్కడ ఆవిడకి పసుపు కుంకుమ, పళ్ళు పువ్వులు, సలివిడి పానకాలు అందరూ సమర్పించుకుంటారు. అలాగే మరి వేరే ఊర్లో ఉన్నాం కదా అని మా అమ్మవారిని వదులుకోకూడదు కదా. ఏ సమయం వచ్చినప్పుడు ఆ సమయం, మరి ఒక పండగ వచ్చిందనుకోండి, ఏం చేస్తాం మనం? పండగ చక్కగా బట్టలు కొనుక్కుని పండగ ఇంట్లో ఏం చేసుకోవాలో చేసుకుని, ఎవరిని పిలుచుకోవాలో పిలుచుకుని ఆనందంగా సంతోషంగా చేసుకుంటాం కదా. మరి మన మన ఊరు అమ్మకి మరి పండగ జాతర, మరి అలానే అలాంటప్పుడు మనం వెళ్ళి ఆవిడ దగ్గరికి ఈ పసుపు కుంకుమ ఇచ్చి ఆవిడని చూసి, మరి ఆవిడ పాదాలకు నమస్కరించి ఈ పసుపు కుంకుమ ఆవిడ పాదాల దగ్గర ఉంచి రావాలి కదా. మనం చేసే పని ఇదండి. మన జీవితంలో ఒక భాగం ఇదని నేను చెబుతాను. మరి ఇలా ఎంతమంది చేస్తున్నారో నాకు చెప్పండి. మరి చెబితేనే కదా నాకు తెలుస్తుంది. సరే, ఇప్పుడు సలువుడు పానకాలు అంటే సలువుడు చేసే విధానం కూడా మీకు నేను చూపిస్తాను. తర్వాత ఇవన్నీ ఒకలా దాంట్లో సర్దుకుని మరి ఈ ఊరు నుంచి కొంచెం ఒక పది నిమిషాల ప్రయాణంలో ఊరు వెళ్ళాలన్నమాట. అక్కడికి వెళ్ళాలి అంటే మరి సీసాలో అయితే పానకం పోసుకోవాలి, సలివిడి చేసి బాక్సులో పెట్టుకోవాలి. ఇవన్నీ మీకు నేను చూపిస్తాను. అమ్మకి ఏమైతే సర్ది నేను పసుపు కుంకుమ పట్టుకెళ్ళి ఆవిడ పాదాలకి పెడతాను. నాకు వీలు అవినంతట్లో వీలవుతే మరి చక్కగా చిన్నగా ఒక వీడియో తీసి కూడా పెట్టాలి అని ఉంది నాకు. మరి చేయటానికి అక్కడ అవకాశం ఉంటుందో లేదో తెలియదు. ఉంటే మాత్రం తప్పకుండా మీరు కూడా అమ్మవారిని దర్శించుకునే భాగ్యాన్ని కలిగించడానికి నేను తప్పకుండా నా ప్రయత్నం నేను చేస్తానండి. మరి నేను చేస్తూ ఉన్నప్పుడు కొన్ని విషయాలు చెబుతాను. ఇప్పుడు ముందుగా మనకి పానకం చేస్తానండి. పానకం చేసేసి సీసాలో వేసుకుందాం. చక్కగా ఇది పానకం అంటే బెల్లం నీటిలో వేసేసి ఉంచేసామనుకోండి ఒక రెండు గంటల ముందు, చక్కగా ఇలా పానకం అయిపోతుంది. చూసారా, చక్కగా పానకం అయిపోయింది. ఇప్పుడు ఈ పానకం మనం సీసాలో పోసుకుందాం. అంటే రసం బెల్లం వాడతామండి, అందుకని ఎర్రగా ఉంటుందన్నమాట. చక్కగా ఇప్పుడు అమ్మవారికి పానకం సీసాలో పోసేసుకున్నాను. మరి దూరం పట్టుకెళ్ళేది కదా, మనం ఇలా భద్రపరుచుకుని పట్టుకెళ్ళాలని మీకు చెప్పడం. ఇప్పుడు ఏం చేస్తాను అంటే సలివిడి చేస్తున్నానండి. అంటే రెండు రకాల సలివిడి చేసి చూపిస్తాను మీకు. ఇప్పుడు చేసేది ఏంటంటే కొంచెం ఆవు నెయ్యితో చేస్తాను, తర్వాత కొంచెం కొబ్బరితో కూడా చేస్తాను. ఇదిగో ఆవు నెయ్యి, కొంచెం ఆవు నెయ్యి వేసామనుకోండి, మరి ఆవు నెయ్యి అనే కాదు ఏ నెయ్యి ఉన్నా కూడా వేయడం వల్ల మనకి ఏంటంటే ఇందులో ఉండే ఒక దోషం పోతుందండి. ఇప్పుడు ఇది బెల్లం మరి పొడి వేసి కలపాలి. అయితే నేను గమ్మున కరగాలంటే అనేసి వాటర్లో వేసేసి ఉంచుకున్నాను కదా, ఇది చక్కగా కరిగిపోయింది. నేను వేసేప్పుడే ఓ మూడు గంటలన్నా అవుతుందండి. ఇంతే సలివిడి అయిపోయింది. ఏదో బ్రహ్మ విద్య అనుకుంటారు, ఏం కాదండి. చక్కగా మనం ఇలా చేసేసుకుని మరి పట్టుకెళ్ళిపోయి అమ్మవారికి మనం సలివిడి పానకాలు పోసేయచ్చు. ఎవరన్నా ఇలానే చేస్తారండి, పెద్ద పని ఏమీ కాదు. పిండి అది ఉందనుకోండి, ఇదేంటంటే వరిపిండి మీకు చెప్పలేదు కదా నేను. నేను వరిపిండి వరి బియ్యం ఒక పది కేజీలన్నా సరే వేసం కాలంలో మంచి ఎండలో శుభ్రంగా కడిగేసి ఎండపోసేస్తానండి. కట్టకటామని కరకరా గట్టిగా ఎండిపోయిన తర్వాత ఇలాగ మిల్లి పట్టించేస్తాను. ఈ పిండి ఆరు నెలలన్నా మరి సంవత్సరం అయినా ఉండిపోద్ది అనుకోండి, పిండి అయితే ఉండదు కదా, పొచ్చి పెట్టేసి వాడేసుకుంటాం కదా. అందుకు చక్కగా చూసారా ఇదేం పిండి చలువడి, చక్కగా అమ్మవారికి సలివిడి మనకి రెడీ అయిపోయింది. ఇది ఎలాగా చేస్తాననేది చూపిస్తాను మీకు. ఇప్పుడు ఇది నేను సలివిడి చేశాను కదా, ఇందులో వేసాను కదా బెల్లం పానకంతో చేసేసాను. ఇది బెల్లం పొడి వేసేస్తాం కదా, సరే అందులో ఆవు నెయ్యి వేసుకున్నాం కదా, చక్కగా మూడు ముద్దల కింద చేస్తున్నాను. ఇది చేసి ఇందులో పెడతాను. అంటే దూరం పట్టుకెళ్ళేది కదా, బాక్స్లో పెడుతున్నాను అనమాట. చక్కగా ఇలాగా మూడు ముద్దలుగా చేసి అలాగా పెడుతున్నాను. ఏ మరి చక్కగా ఇలాగా పెట్టేసిన తర్వాత, అంటే ఎప్పుడు కూడా మూడు ముద్దలుగా పెట్టేవారమ్మ, అందుకలా అలా పెడతాను. ఇది మనకి ఇంట్లో దేవుడికి పెట్టడానికి ఇదండి. ఇప్పుడు ఆవు నెయ్యి వేసేసి వేసాను అనుకోండి, అయినప్పటికీ కూడా ఇలాగా ఆవు నెయ్యి ఇలా పెట్టాలన్నమాట. ఇలా పెడితే మనకి అమ్మవారికి చెల్లించినట్టు అవుతుంది. పెట్టి పాదాల దగ్గర దండం పెట్టుకోవచ్చు. మనం ఎలా ఎలా చేసినా కూడా నెయ్యి వేయటం వల్ల దోషం ఉంటే పోతుంది అన్నమాట. అర్థమైంది కదా మీకు చక్కగా. ఇప్పుడు నేను పెసలో చక్కగా ఏం చేశానో తెలిసిన, మరి పూర్వం శనకాల పత్రంతో శాట్లో నలుపుకుని పప్పు చేసుకుని కూర వండుకునేవారు. అలా చేసి చూపించడం జరిగిందండి. ఆ పెసరపప్పు నీటిలో వేసుకున్నాను వడపప్పుకి. వడపప్పుకి కావాలన్నా పూర్వం ఇలా వేసుకునేవారు. ఇలా మూడు పక్కలా వేసి చక్కగా మరి అక్కడ అమ్మవారి దగ్గర చిన్న ఆకు ఏదన్నా ఉందనుకోండి, అక్కడ ప్లేటో పెట్టి మనం చక్కగా ఆవిడకి నైవేద్యం పెట్టుకోవాలి. ఇదిగోండి అమ్మకి సలివిడి పానకాలకి ఇది రెడీ అయిపోయింది. ఇప్పుడు మరి ఇంకొకటి చూపిస్తాను మీకు. చెప్పాను కదా నేను మరి చక్కగా బియ్యం కడిగేసి ఎండపోసి ఆడించుకుంటానని. అయితే రెండు నెలలు అయిపోతుందండి ఆడించి. ఆ పిండే ఇప్పుడు చలువడి చేసే దేవుడికి చక్కగా కొబ్బరి తురుమ, కొబ్బరి తురుముతో కూడా చేసి పెట్టొచ్చు. అంటే కొబ్బరి గమ్ముని లేదనుకోండి, కొంచెం నెయ్యి అంటేసి కూడా చెయ్యొచ్చు. అదే బెల్లం మరి వేసుకున్నాను కదా నీటిలో, ఈ స్వీటు సరిపోతుందన్నమాట. చిక్కగా ఉందండి ఇది. ఇది చూసారా బెల్లం కొబ్బరి వేసిన సలివిడి ఇది చక్కగా ఇది ఇది కూడా మనం అమ్మవారికి ఇలా కొబ్బరేసి కూడా చేయొచ్చు అని చెప్పడం కోసం చూపిస్తున్నాను. ఇందాక చేసింది అమ్మవారికే, మరి ఇది కొబ్బరి వేసారు కదా అనుకోవచ్చు. ఇది దేవుడి దగ్గర కొబ్బరి చెక్క, మరి మళ్ళీ చెల్లించం కదా, పెట్టకూడదు కదా, అంటే మీకు చూపించడం కోసం చేస్తున్నాను. ప్రసాదం ఎవరికన్నా ఇలా పెట్టొచ్చు అనేసి చేసి మీకు చూపి చూపించడం కోసం చేసింది. మరి ఎవరికైనా గమ్మున ప్రసాదంలా పెట్టొచ్చు. మరి కొబ్బరి వేసింది చాలా బాగుంటుందండి చలోడి, చాలా బాగుంటుంది. ఏ నెయ్యి వేసింది బాగోదా అనుకోకండి, నెయ్యి వేసింది ఇంకా బాగుంటుంది. కానీ ఇలాగా చేసుకోవచ్చు, అలాగా చేసుకోవచ్చు. ఇది మీకు చూపించడం కోసం చేసాను. ఇది చూసారా, ఇంతేనండి. ఇది మనం ఎండబెట్టిన పిండి కదా, ఇంకా సేపటికి ఇంకా లడ్డూలాగా తయారైపోద్ది అన్నమాట. ఇంతే. ఇప్పుడైతే మనకి సలివిడి పానకాలు రెడీ అయిపోయినాయి. ఇప్పుడు ఇది ఇలా పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఇవన్నీ చూపిస్తున్నానండి. గాజులు, చక్కగా తమలపాకులు, అరటి పళ్ళు అక్కడ తీసుకుంటానండి. ఏ అలానే కుంకుమ, మరి ఆవిడ పాదాల మీద వేసి మనం పువ్వులు అన్నీ పెట్టి దండం పెట్టుకుని ఆవిడకి చీర సమర్పించి రావాలండి. చక్కగా కుంకుమ కట్టేసాను కదా. ఇప్పుడు పసుపు, ఇది పసుపు అండి. ఇది ఇది పటిక బెల్లం, ఇది పటిక బెల్లం. మామూలు బెల్లం కూడా పెడతానండి. మనం ఎన్ని పెట్టినా బెల్లం ముక్క పెట్టాలి అని నేనే చెబుతాను కదా. మరి ఇదిగోనండి బెల్లం ముక్క, చక్కగా ఈ బెల్లం ముక్క కూడా కట్టేసి పెట్టేస్తానండి. అక్కడ మనం అన్ని ప్లేట్లో పెట్టి ఆవిడకి సమర్పించుకుందాం. ఇప్పుడు ఇవన్నీ ఒక బుట్టలో పెడతాను, మీకు నేను చూపిస్తాను. ఇది తాటాకు బుట్ట. ఈ బుట్టలో చక్కగా ఇగోనండి రెండు కొబ్బరికాయలు పెడుతున్నానా. ఇప్పుడు పసుపు, కుంకుమ, అలానే గాజులు, అలానే పువ్వులు, అలానే పటిక బెల్లం, మామూలు బెల్లం పెట్టేసాం కదా. ఇప్పుడు చక్కగా ఇదిగోనండి పచ్చలుడి వడపప్పు చేసుకున్నాం కదా. దీనికి బాక్స్ మూత పెట్టేసి ఇలాగా పెట్టేసాను. ఇప్పుడు అరటిపళ్ళు అక్కడ తీసుకుంటానండి, నాకు మరి లే ఇంట్లో లేవు. చక్కగా అగరబత్తులు కూడా. ఇప్పుడు ముఖ్యంగా ఇదిగోనండి చీర, జాకెట్టు.
చక్కగా చూసారు కదా. ఇప్పుడు తీసి కవర్లో నుంచి అక్కడ బొట్టు పెట్టి ఆవిడకి సమర్పించాలన్నమాట. ఇలాగా ఇందులో జాకెట్ ఉంటుంది, అయినప్పటికీ కూడా జాకెట్ వేయాలి. ఈ బుట్ట పలంగా నేను బ్యాగులో పెట్టేసుకుంటానండి. ఇది మన ఇంట్లో దేవుడికి ఇప్పుడు చేశాను కదా. ఈ తవలపాకులు కూడా అమ్మవారికి తాంబూలంలోకే మరి పైసా చెక్క కూడా పెడతాను. ఇది మన ఇంట్లోకండి, ఇంట్లో దేవుడి దగ్గరికి చక్కగా పచ్చలుడి పానకం దేవుడి దగ్గర ఇలా పెట్టి ఇప్పుడు దండం పెట్టుకుంటాను. మనం ఏది ఎక్కడికైనా మరి సలుడు పానకాలు పోయడానికి పట్టుకెళ్ళటానికి చేస్తాం కదా, దేవుడి గుడికని ఏదన్నా వెళ్ళటానికి ఏమన్నా చేసుకెళ్తాం కదా, అప్పుడు కూడా మన ఇంట్లో అమ్మవారికి చెల్లించుకుని అప్పుడు ఆ అమ్మవారికి పట్టుకెళ్ళి పెట్టాలన్నమాట. ఇంతేనండి మా ఊరు అమ్మవారికి ఇచ్చే సారీ సీరి చక్కగా పదకొండు రూపాయలు. అలానే పోక చెక్క అరటిపళ్ళు అక్కడ తీసుకుంటానండి. ఇదిగోనండి పానకం చేసా. ఇవన్నీ ఓ బ్యాగ్లో పెట్టుకుని చక్కగా బయలుదేరి వెళ్ళి అమ్మవారికి సమర్పించుకుని వస్తానండి. మరి ఈ అదృష్టం మరి మీకు కూడా కలిగిందని నిరుడు కూడా ఇలానే తీసి పెట్టాను అనుకోండి. మరి ఆ వీడియోలు డిలీట్ అయిపోయినాయి కదా, మళ్ళా చేస్తున్నాను. ఏది ఆశించి కాదండి, చెయ్యాలని ఓపుకున్నంతట్లో చేస్తాను, లేదు అంటే ఆగిపోతాను. అదేనండి నా ప్రయత్నం. ఎవరో పయాచికంగా ఆనందం పడ్డా, ఎవరు బాధపడ్డా, ఎవరో సంతోషపడ్డా, ఎవరు ఏదైనా నాకు ఏమీ బాధ లేదు, ఏమీ అనుకోవటం లేదండి. కానీ అనుకున్నాను ఏదైనా అంతేనండి, ఒక్కొక్క పరిస్థితి ఇలానే ఉంటుంది అనుకుంటున్నాను. సరే, మీకు ఇంత చెప్పి ఇప్పుడు ఇలా బాధపడితే బాగోదు, తప్పు కదా. సరే, చక్కగా సలుడు పానకాలు ఇచ్చి అమ్మవారి అవకాశం ఉంది కొంచెమైనా అంటే తప్పకుండా వీడియో తీసి మా ఊరు అమ్మవారి ఈవిడని నేను సాట్లో మాట్లాడటం జరుగుతుంది. అక్కడ మాట్లాడటం అవ్వదు అనుకుంటున్నాను. మరి ఆవిడకి చాలా గొప్ప ప్రత్యేకత ఉన్నది. మరి తిన్నగా రోడ్డు ఉంటుందండి, అటు వెళ్ళి ఇటు వెళ్ళి వచ్చేవాళ్ళు అలాగా ఆవిడ రాయి చెట్టు ఉంటుంది అన్నమాట రోడ్డుకి, అలా రోడ్డు ఉంటుంది. రాయి చెట్టు వెనకాల నుంచి అటు నుంచి వెళ్ళాలి, దిగి ఇటు నుంచి అలాగే దిగి వెళ్ళాలి, లేకపోతే పడిపోతారంట. ఆ సల్లం తల్లి ఆవిడ చుట్టూ తిరిగి వెళ్ళినట్లుగా మాట అండి. అందుకు అలాగా అక్కడ సత్యం చాలా బాగుంటుంది. వీడియో తీస్తాను, చూపిస్తాను మీకు తప్పకుండా. చూసారు కదా, నచ్చింది కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.